MLC స్థానానికి నాగబాబు నామినేషన్. ఎమ్మెల్యేల కోటాలోని ఎమ్మెల్సీల ఎన్నికలకు జనసేన తరపున దాఖలు చేసిన నాగబాబు. కూటమి MLC అభ్యర్థిగా జనసేన తరపున శ్రీ కొణిదెల నాగేందర్రావు నామినేషన్ దాఖలు చేశారు. శుక్రవారం అసెంబ్లీకి వచ్చిన ఆయన మంత్రులు నారా లోకేష్, నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్యేలు కొణతాల రామకృష్ణ, విష్ణుకుమార్ రాజుతో కలిసి రిటర్నింగ్ అధికారి వనితారాణికి నామినేషన్ పత్రాలు సమర్పించారు. MLA కోటాలో ఖాళీ కాబోతున్న 5 స్థానాలకు జరుగుతున్న ఉప ఎన్నికల్లో కూటమి తొలి అభ్యర్థిగా నాగబాబు నామినేషన్ దాఖలు చేశారు. ఆయన అభ్యర్థిత్వాన్ని ప్రతిపాదిస్తూ మంత్రి నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్యేలు మండలి బుద్ధప్రసాద్, బత్తుల బాలరామకృష్ణ, సుందరపు విజయ్ కుమార్, లోకం నాగమాధవి, పత్సమట్ల ధర్మరాజు, అరవ శ్రీధర్, పంతం నానాజీ, పంచకర్ల రమేష్ బాబు, అరణ్య శ్రీనివాసులు సంతకం చేశారు. సో జనసేన అభ్యర్థి, కూటమి అభ్యర్థి జనసేన తరఫున శ్రీ కొణిదెల నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ ఒక అన్నయ్య, MLA కోటాలో MLC అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు.